Hello friends, welcome back to our channel. Harihara Suthudu Ayyappa స్వామికి భక్తి శ్రద్ధలతో శాస్త్రం ప్రకారం నిర్వహించే పూజలు, అర్చనలు హైందవ సంప్రదాయానికి ప్రతీకలు. మండలం, మకరం, ఓణం సందర్భాల్లో సన్నిధానంలో ఘనంగా నిర్వహించే పూజాధికాలతో పాటు పంప, ఎరుమేలిలోని ఉత్సవాలు భక్తులను కనువిందు చేస్తాయి. మండలం, మకర విలక్కు సందర్భాల్లో ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాలకు నిర్వహించేది ఉష పూజ. ఈ పూజను మేల్ సంతి నిర్వహిస్తారు. ఈ సందర్భంలోనే ఉష పాయాసాన్ని స్వామికి నైవేద్యంగా సమర్పిస్తారు. మధ్యాహ్నం సమయంలో తంత్రి ఆధ్వర్యంలో జరిగే పూజ ఉచ పూజ. ఈ పూజలో ప్రత్యేకంగా తయారు చేసిన ఇరవై ఐదు కలశాలను ఉంచి ఎల నైవేద్యం, ఆరవన పాయసాలను స్వామివారికి నివేదిస్తారు. రాత్రిపూట అదాజ పూజను మేల్ సంతి చేస్తారు. ఈ సమయంలో ఎల నైవేద్యం, అప్పంలను నైవేద్యంగా సమర్పిస్తారు. సన్నిధానానికి దీక్ష తీసుకున్న భక్తుల్ని చేర్చే పద్దెనిమిది మెట్లకు పడి పూజ చేస్తారు. మండలం, మకర విలక్కు సందర్భాల్లో భక్తుల రద్దీని బట్టి పూజను చేసేది లేనిది నిర్ణయిస్తారు. అయితే మలయాళ మాసాల్లో ఆలయాన్ని తెరిచిన ప్రతి సందర్భంలోనూ పడి పూజ చేస్తారు. ఈ పూజ తంత్రి ఆధ్వర్యంలో మేల్సంతి సహకారంతో జరుగుతుంది. మకర జ్యోతి దర్శనం తర్వాత ఆలయాన్ని మూసివేసే ముందు పడి పూజ నిర్వహిస్తూ ఉంటారు. మండల పూజ సమయంలో పది రోజుల పాటు ఉత్సవం పేరుతో ఉత్సవాన్ని నిర్వహిస్తారు. ముందు తంత్రి ఆధ్వర్యంలో కొడిమరం అనే ఆచారం ప్రకారం ధ్వజస్తంభం దగ్గర జెండాను ఎగురవేస్తారు. ఈ సందర్భంగా ప్రత్యేక పూజలు, అభిషేకాలు ఉంటాయి. చివరి రోజున ఉత్సవమూర్తిని గజారోహణంపై ఊరేగించి పంపకు తీసుకొస్తారు. అక్కడ పవిత్ర స్నానం చేయించి ఆరాట్టు వేడుక జరుపుతుంటారు. ఆరాట్టు వేడుక జరుపుతారు. ఈ కార్యక్రమానికి మేల్సంతి ఆధ్వర్యంలో నిర్వహిస్తూ ఉంటారు. మాలిక పురత్తమ శబరిమల నుంచి శరంగుత్తి వరకు గజారోహం ద్వారా సాగించే యాత్రే యజునెల్లిప్పు. అలంకరించిన ఏనుగు మీద అమ్మవారి ప్రతిమను ఉంచి స్వామి సన్నిధి మీదుగా శరంగుత్తికి తోడ్కుని వస్తారు. అక్కడ కన్యస్వాములు గుచ్చిన శరాలను చూసి వెనుదిరిగి పదునెట్టంబడి మీదుగా మాలిక పురత్తమ్మ ఆలయానికి ఈ ఊరేగింపు సాగుతుంది. శరాలను చూసిన ఏనుగు విషణ్ణ వదనంతో వెనక్కు వస్తుందని భక్తులు చెబుతారు. మకర విలక్కు తర్వాత సన్నిధానాన్ని మూసే ముందు రోజు అమ్మవారి ఆలయంలో పందల రాజు నిర్వహించే కార్యక్రమమే గురుధి.
ఆలయంలోనే ఉంటారు. ఈ సందర్భంలో అక్కడ ఎవరికీ ప్రవేశం ఉండదు. జ్యోతి దర్శనానికి ముందు రోజు పంపా నది తీరంలో భారీ ఎత్తున జరిగే అన్నదాన కార్యక్రమమే పంపా సద్య. ఇతిహాసాల ప్రకారం వేటకు వెళ్లిన అయ్యప్ప ఇక్కడే తన స్నేహితులకు అన్నదానం చేశారని, దానికి సంబంధించిందే ఈ కార్యక్రమమని అంటారు. అనంతరం పంప విలక్కు పేరుతో దీపాలు వెలిగించిన ఓ పడవను నదిలో వదులుతారు. ఎరుమేలిలోని వావర్ మసీదు దగ్గర ముస్లింలు చేసే వేడుక చందనకుడం. మకర విలక్కు సమయంలోనే ఈ ఉత్సవాన్ని నిర్వహిస్తారు. అలంకరించిన ఏనుగుల మీద చందన కలశాలు ఉంచి మేళతాళాలతో మసీదుకు వచ్చి అయ్యప్ప స్నేహితులైన వావర్కు నైవేద్యంగా ఇస్తారు. అంగత్ పేట తుల్లాల్. సందల్పేట తరువాత అంబల్ పూజ, అలంగత్ అనే ప్రాంతాల ప్రజలు ఎరుమేలిలో భారీ ఎత్తున పేట తుల్లాల్ అనే వేడుకను జరుపుతూ ఉంటారు. వీరంతా వావర్ దర్శనం చేసుకుని ఎరుమేలిలో స్నానం చేసే సమయంలో ఓ గరుడ పక్షి వచ్చి అక్కడ తిరుగుతుంది. వీటితో పాటు ఆలయం తెరిచిన సమయంలో నిత్యం సుప్రభాత సేవ, ఘృతాభిషేకాలు, చందనాభిషేకం, పుష్పాభిషేకం, కళా కలశాభిషేకం, భస్మాభిషేకం, గణపతి హోమం, హరిహరాసనం లాంటి ధార్మిక విధులను తప్పకుండా నిర్వర్తిస్తారు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.